ఇప్పుడు ఇప్పుడు రెడీ అయిన తర్వాత ఇదేంటి వీళ్ళ కన్వర్సేషన్ ఏంటి, ఎలా స్టార్ట్ చేశారు ఏంటి అన్నదైతే వీడియోలో ఉంటుందండి.
ఇందులో కూడా కొన్ని పువ్వులు రావాలి.
మీరే చూడొచ్చు అంతా కూడా. వీడియో అయితే మీకు డెఫినెట్గా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో చూసేయండి వీడియోని.
అవి టేబుల్ మీద పెట్టు. కింద దించలేదేమో.
కింద తేడా కాదు, ఇద్దరు అలవాటు పోలండి.
అలవాటు బాగా అలవాటు.
అటు ఇటు అటు ఇటు అలవాటు.
అసలు ఎక్కడికి వెళ్తే అక్కడ మాట ఉండదండి, అక్కడ ఉంటే ఇక్కడ మాట ఉండదు, ఎక్కడుంటే అక్కడే.
అదే
నువ్వు నుంచి
చూస్తుందా? ఇటు చూడు నువ్వు, నేను వచ్చింది చూడు.
ఆ బెంగెట్టుకోవడం ఉంటే పర్లేదు.
పట్టించుకోండి, దింపేసి వెళ్ళిపోతుంటే వాళ్ళు పట్టించుకోండి, మేమే వెళ్తుంటే
బాబు ఇటు చూడు నాన్న,
ఇలా చూడన్నా కనీష్ బాబు, ఇదిగో కనీష్ కన్నడి
ఎక్కడుంటే వాళ్ళే.
కూర్చోబెట్టండి.
బా బా
దండి మా మమ్మీకి ఇచ్చేయండి ఫోన్, మధుకి ఇచ్చేయండి, లేకపోతే పిలిచి మన ఇద్దరం వెళ్ళి వేసేది.
ఒకసారి కూర్చో.
అయ్యా అలా కూర్చోడుగా, కూర్చుంటాడా? లేదు ఒళ్ళో పెట్టి కూర్చోమ్మా.
ఒక నిమిషం అండి.
అంటే వాళ్ళ అమ్మేసేసాక ఒళ్ళో పెట్టి కూర్చుంటాను. వేసామ్మా ప్రియ. బాబీ నువ్వు కూడా వచ్చే తనకి ఇచ్చామ్మా ఫోన్.
దా మీరు కూడా రండి, ఫోన్ ఎవరికి
మధు వీడియో దిద్ది అందా
తనకి తెలీదమ్మా బాబీ, తనకి ఇచ్చా.
తెలీదండి.
పేపర్ చెప్పే
మధు ఎలా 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 పట్టుకో,
పండు చేతిలో
ఇలా వచ్చి ఇలా ఇలా పట్టుకుంటే సరిపోద్ది. ఓకేనా?
కూర్చుంటాడా?
వీడియోలు తీయడు.
ఇవన్నీ ఇవన్నీ
ఉమ్.
తనీష్ పట్టు
ఇక్కడ ఇక్కడ
ఓకేనా?
ఇదిగో ఇదిగో
అలా పట్టుకో సరిపోద్ది.
అదే నువ్వు వదిలే
నువ్వు అటు వచ్చామ్మా.
హాయ్ హాయ్.
అది చూడు చూడు
బాబు
ఇలా
కన్నబాబు చూడు నాన్న, మూడు వచ్చేలాగా చూడు.
ఏ కొట్టుకోకూడదు.
మూడు వచ్చాయి.
మీ అబ్బాయి ఇప్పుడు శ్రీమన్నారాయణతో సమానం.
రేగుపళ్ళు కూడా తీసుకోండి, వచ్చినా చూడు.
చూడాలి.
కాయ పడిపోయింది, కాయ పడిపోయింది.
చూడరా
ఏదో చేతిలో ఉండాలండి.
ఇదిగో నాన్న కన్నబాబు.
ఒకసారి వేసారా? ఒకసారి వేసారా? ఇదిగో
అన్ని రేగుపళ్ళు డబ్బులు నెట్టించి పడాలి. రేగుపళ్ళు డబ్బు నెట్టిమించి పడాలండి.
మూడు సార్లు వేస్తావా?
అలా అయితే
నెత్తి మించి పడాలమ్మా. ప్రియా ఇలా వెయ్యాలి, ఇలా వేసుకోవాలి చక్కగా.
అది అలా అయితే అలా పడతాయి.
వాళ్ళ అబ్బాయికి తగిలేస్తాయేమో అని భయం వేస్తుంది.
అలా పడతాయి మాట, కిందకి పడాలి. అలా అలా నెత్తి కిందకి పడాలి.
మీరు ఎలా ప్రియా నువ్వు ఒళ్ళో కూర్చోబెట్టుకో ఇప్పుడు.
చెప్పి స్టూల్ ఇచ్చేయమ్మా, పెట్టి కూర్చుంటుంది.
ఇప్పుడు నువ్వు కూర్చో.
అడిగి తగిలేస్తే
తగవమ్మా
ప్లాస్టిక్
కూర్చోబెట్టి వాళ్ళు కూర్చోబెట్టుకుని కాయ
కూర్చో బాబీ, నువ్వు కూడా ఉండు పక్కన, పర్వాలా, మీ ఇద్దరి మధ్యలో.
ఇదిగో నాన్న కన్నబాబు
నువ్వు పసుపు పసుపు వేసుకోండి.
వాసి పెట్టేయాలి. వాసి పెట్టి వేసుకోవచ్చు.
అది.
కూర్చో.
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో బాబు.
చిన్న స్టూల్ ఏమన్నా బాబీ?
పర్లేదు
ఎల్లో కలర్ స్టూల్ ఉంది. నువ్వు తగిలేస్తే గట్టిగా గట్టిగా తీయకండి. వెళ్ళండి ఆంటీ, మీరే.
పర్లేదు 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 నేను తీస్తాలేండి.
బాబీ మీరు కూర్చుంటారమ్మా. వద్దన్నారు, ఇలా కూర్చుంటారు.
ఇవైతే కొన్ని కొన్ని ఫొటోస్ అన్నమాట. నార్మల్గా మధ్యలో అయితే మొత్తం ఇలాగే చూపిస్తూ ఉంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారని మధ్యలో నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఉంటుందని కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశానండి నేను. సో వాళ్ళ నాన్నమ్మ గారు వాళ్ళ అమ్మమ్మ అంతా కలిపి సక్సెస్ఫుల్గా అయితే ఈవెంట్ని అయితే కంప్లీట్ చేశారండి. మా వారైతే చాలా కష్టపడి మొత్తం వీడియోనంతా షూట్ చేస్తానే అన్నారు యాక్చువల్గా. సో మీరే చూస్తున్నారు కదా. సో మేమైతే ఫొటోస్ కూడా చాలానే దిగామండి, అవన్నీ కూడా మీరు ఇప్పుడు చూడొచ్చు అనమాట. నేను ఇదేంటి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా కూడా నేను ఓన్గా ఐడియాతో చేయించుకున్నదేనండి. నేను మా మదర్ కలిసి చేసుకున్నాం అనమాట. సో దీనికి రిలేటెడ్ ఇంకా నేను ఫుల్గా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఏంటి, ఇదంతా ఎలా చేసుకున్నాము ఏంటి అదంతా అయితే నా మెయిన్ ఛానల్లో పెట్టానండి. మీకు కామెంట్ సెక్షన్లో దాని లింక్ కూడా ఇస్తాను, if in case ఎవరికైనా ఇంకోసారి చూడాలి అని అనుకుంటే అక్కడ కూడా వీడియో ఉంటుందండి. సేమ్ వీడియో ఉండదు, అక్కడ డెకరేషన్ నేను ఎలా పర్చేస్ చేసుకున్నాను, ఏమేం చేశాను, ఏవేవి ఎంత కాస్ట్ పడ్డాయి ఏంటి అని అయితే ఆ వీడియోలో ఉంటుందండి. దాని డీటెయిల్స్ కూడా మీకైతే నేను కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేస్తాను, అది కూడా మీరు చూడొచ్చండి కావాలంటే. సో ఇక్కడైతే మేము జనరల్గా ఫొటోస్ అయితే దిగాం కదా, ఆ ఫొటోస్ అన్నీ అయితే అండి అసలు చాలా ఫొటోస్ తీయించుకున్నామండి. జనరల్గా తెలిసిందేగా, పిల్లలు మనం ఇచ్చినట్టు ఎక్కడ స్టిల్స్ ఇస్తారు, వాళ్ళు ఇచ్చే వరకు తీసుకుంటానే ఉన్నది. అలా సిచ్యువేషన్ అయితే జరిగిందండి. మీకు ఇన్ if in case బోర్గా ఏమన్నా అనిపించినట్టయితే వీడియోని అయితే స్కిప్ చేసేయండి, అంతేగాని బోర్గా ఫీల్ అవుతూ చూడొద్దండి ప్లీజ్. If నచ్చితే కనుక ఏదైనా పాజిటివ్ కామెంట్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఇంకా మా బాబుతో వేసుకున్న డ్రెస్ అయితే వాళ్ళ పెద్దనాన్న తీసుకుని వచ్చారండి. వాళ్ళ పెద్దనాన్న గారు శబరిమల వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు పంచ అనమాట. అది కూడా మనకి ఏంటంటే స్టిక్కర్ ఉంటుంది కదా, ఆ మోడల్. బాబుకి కలర్ ఏంటి, డ్రెస్ ఏంటి, సైజు అంతా బాగా సెట్ అయిందండి.
ఎప్పటి నుంచో నేను అనుకుంటూ ఉండేదాన్ని ఇలాంటి డ్రెస్ ఒకటి బాబుకి వేయి ఉంటే బాగుంటుంది ఉంటే బాగుంటుందని. వాళ్ళ పెద్దనాన్నగారు అయితే తీసుకొచ్చారు కదా, సరే ఈవెంట్కి కూడా ఈ డ్రెస్ బాగుంటుంది కదా అని అలా ప్లాన్ చేసుకుని ఇంకా ఈ డ్రెస్ అయితే వేయడం జరిగిందనమాట. కానీ కలర్స్ అన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క, మా వారికి నాకు అయితే మా మదర్ తీయడం కాబట్టి పండగ అని చెప్పేసి సేమ్ కలరే తీశారండి. ఆవిడే ప్రిఫర్ చేశారు నా శారీ ఏంటి మా వారిది ఏంటి, బట్టలు పెడతారు కదా పండగ అని చెప్పేసి. సో బాబుదైతే చెప్పాను కదండి, వాడిదైతే వాళ్ళ పెద్దనాన్నగారిది అనమాట. కొంతమంది ఎవరు అమ్మమ్మ ఎవరు నానమ్మ అంటే సిమెంట్ కలర్ది అమ్మమ్మ అండి, ఎల్లో అండ్ ఇదేంటి బ్లూ కలర్లో ఉన్నది నానమ్మ గారు అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ అయితే మా అత్తయ్య, మా మావయ్య వాళ్ళ వైఫ్ అండి నించున్నారు. ఈ తెనైతే పింక్ డ్రెస్ అయితే మా నైబర్ అనమాట, ఇది మా అత్తయ్య అండి. సో మా పక్కన నైబర్.
నీ పేరేంటి నాన్న?
కొన్న సాయి సూర్య వెంకట భార్గవి నా పేరు అని చెప్పాను.
ఏంటి నవ్వేసుకుంటున్నాడు అన్న బాబు?
ఎలా చూడు ప్రియ.
తమ్ముడు వచ్చాడండి.
కనీష్ బాబు ఎలా చూడు,
కన్ బాబు చూడు నాన్న, ఇటు చూడు.
ఎలా చూడు ప్రియ.
సో ఇక్కడైతే నేను నా కోసం తీయించిన స్టిల్సేనండి.
నుంచోబెట్టి జాగ్రత్తగా నుంచోబెట్టి నువ్వు.
అబ్బా వీటి కోసం అయితే చాలా కష్టపడి యాక్చువల్గా రేగుపళ్ళు కొనుక్కొని తీసుకుని నేను కూడా తినేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ముగ్గురం కలిసి అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగామండి మా ముగ్గురం. ఇంకా మా చెల్లి అయితే ఈవెంట్లో మిస్ అయిందండి పాపం, తనకి ఎప్పుడు హాలిడేస్ ఉండనే ఉండవు, తనే మిస్ అయిందనమాట. సో అదే కొంచెం డిసప్పాయింట్ మాకు ఈవెంట్ అందరిలోకి. ఇంకా అయితే మంచి బ్యూటిఫుల్ వ్లాగ్స్ అయితే మీ అందరితో షేర్ చేయడానికి ట్రై చేస్తానండి, మా బాబుకి రిలేటెడ్ ఏంటి అవన్నీ కూడాను. ఇక్కడ ఎవరెవరు ఏమేమిటి అన్నది కూడా మీకు చెప్పేశాను కదండి, అమ్మమ్మ ఎవరు నానమ్మ ఎవరు అన్నది. సో మీరు కూడా దాన్ని బట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు కదా అని చెప్పాను. ఇంకా వీళ్ళ అమ్మమ్మ అయితే ఇంకా అదొక స్టిల్ ఇదొక స్టిల్ ఏదో ఒక స్టిల్ అండి అడుగుతానే ఉన్నారనమాట యాక్చువల్గా. ఇంకా ఇక్కడ చూసారు కదా మీరు, ఇక్కడైతే ఒక చిన్న కృష్ణుడు అండి, శంఖం మీద కృష్ణుడు. వీటిలో అయితే మనం ఆర్డర్ పెట్టినాయి అనమాట. యాక్చువల్గా ఆర్డర్ నేను పంపించవలసినవి. సో నేను ఒకసారి నా ఈవెంట్కి అయితే ఇవన్నీ కూడా డెకరేట్ చేసుకున్నాను అనమాట వాళ్ళని అడిగేసి. అదైతే అంతా బాగా జరిగింది కదా. మా ఇంట్లో కూడా కొన్ని కలెక్షన్ అయితే ఉన్నాయండి, డెఫినెట్గా ఈసారి మా ఇంట్లో కలెక్షన్ అయితే చూపిస్తాను. ఈ పిల్లలు ఎవరా బాగున్నారు అనుకుంటున్నారా? మా బాబుకి అత్తలు అవుతారండి ఇద్దరు కూడా.
ఇంకా వీళ్ళ డాడీ అయితే డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్లో తీసుకుంటానే ఉన్నారు. వీళ్ళ అమ్మమ్మ కూడా ఇంకా అదే పనిలో ఉన్నారండి. నేనైతే పెద్ద తక్కువే లేను, నేను దిగాలంటే ఎవరో ఒకరు తీయండి తీయండి అని అడగాలి, వీళ్ళకి వీళ్ళంటే తీసేసుకుంటానే ఉంటారు కదా. సో నాదైతే ఇది ఆ నెక్స్ట్ డే డ్రెస్ అనమాట. డెకరేషన్ అయితే అలానే ఉండిపోయింది కదా అని నేను నెక్స్ట్ డే తీసుకున్నది. ఇప్పుడు ఫుల్ డ్రెస్ కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. సో ఇలాగైతే మొత్తం ఈవెంట్ అయితే జరిగిందండి ఇలానే అనమాట. మీకు మరీ అంత బోరుగా అనిపించిందని అయితే నేను అనుకోను, ఎందుకనంటే న్యాచురల్గా తీసింది కాబట్టి. మేబీ నేనే వాయిస్, ఇదిగోండి నా డ్రెస్ అయితే ఇదే, మీకు నచ్చిందా, బాగుందా? నాకు నేను యాక్చువల్గా ట్రయల్ రూమ్లోకి వెళ్ళి వేసుకుని బయటికి రాగానే ఫస్ట్ చుడిదార్ వేసానండి, బాలే. ఆ తర్వాత ఇది వేయగానే చబ్బీగా ఉన్నారు, బాగుంది అని చెప్పేసి ఆ ట్రయల్ వేసుకొచ్చిన తర్వాత బయట అమ్మాయి అందనమాట, ఈ డ్రెస్ మీకు చాలా బాగుందని అంది. సో I'm impress, నేను ఇంక తీసేసుకున్నాను ఈ డ్రెస్. ఏమో నాకు నిజంగా అంత బాగుందేమో అని చెప్పేసి నేను అలా ఊహించాను అనమాట. లేదు అంటే ఏ లేకపోతే నేను తీసుకుంటాను అన్నారో నాకు అర్థం కాలేదు ఆ విషయం అయితే. కానీ నిజంగా అయితే బాగుందండి డ్రెస్ అయితే. ఆ డ్రెస్ టూ థౌజండ్ అనమాట కాస్ట్. నేను యాక్చువల్గా షాపింగ్ మాల్లోనే తీసుకున్నాలే అండి, అది చిన్న షాప్స్లో అనేం కాదు. బట్ ఇప్పుడు అన్ని మోడల్స్ చిన్న చిన్న షాప్స్లో కూడా వచ్చేస్తున్నాయి మేబీ ఉండొచ్చు. నేనైతే అది నెక్స్ట్ డే ఫెస్టివల్ రోజున తీసుకున్నది. జస్ట్ ఆ ఫొటోస్ క్లిప్స్ కూడా అయితే యాడ్ చేశాను నేను అంతే ఊరికే. ఇంకా ఇదిగో చూస్తున్నారు కదా, అబ్బా ఇంకా చెయ్యి అరిగిపోయేలా ఫొటోస్ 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 ఒక్కటే పనండి. ఇంకా ఏదన్నా మంచిగా ఇది ఉంటే మా వారికి అసలు యాక్చువల్గా దిగనే దిగరు. If in case కావాలి అని అంటే మంచి స్టిల్స్ వచ్చే వరకు తీపిస్తానే ఉంటారు నాతో అయితే. నేనైతే ఏవో కొన్ని దిగి వాటిలోనే స్టిల్స్ని అడ్జస్ట్ చేసుకుంటాను, ఓకే బాగానే ఉన్నాయిలే ఇంక చాలే అంటాను. మా చెల్లి ఒకది అంతేనండి, అలాగే ఫోటోలు ఇంకా బారాలా, ఇంకా కొద్ది మంచి తీయొచ్చు నువ్వు, ఇంకా బాగా వస్తాయి అని చెప్పేసి ఇలానే చేస్తుందండి తను కూడా అయితే. సో బాబు కూడా ఆ రోజు ఫుల్ ఎంజాయ్ చేశారు. బాబుకి జనాలంటే ఎంత ఇష్టమో, ఎక్కువ మనుషులు ఉండి హడావుడిగా ఇంట్లో ఏమైనా జరుగుతుంటే మేబీ పిల్లలకి అలానే ఇష్టం ఉంటుందేమో అండి. పిల్ల కొంతమంది పిల్లలు జనాలను ఎక్కువ మంది ఉంటే ఇరిటేట్ అయిపోతారు, ఏడుస్తారు. బట్ మీకు ఎక్కడ అలా కనిపించుండదు, ఎందుకంటే బాబు అలా ఏం ఫీల్ అవ్వడనమాట. నేను ఏదో మా బాబు కదా అని అలా చెప్పడం కాదండి, మీ బాబుకి కొంచెం ఇదేంటి కొత్త జనాలైనా పాత జనాలైనా అలా కొత్త పాత అన్నట్టయితే ఏమి ఉండదండి. మొత్తం కొంచెం కలిసిపోయేతనం అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. ఎవరితో ఇదేంటి ఎవరు కనిపిస్తే వాళ్ళతో బాగానే మా బాగానే ఇది చేస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలు అంటారు అంటారు నాతో ఎత్తుకొని ఎవరు వాళ్ళ మమ్మీ దగ్గర తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళరు అని చెప్పేసి. అలా ఏమీ అంత ఇదిగా ఏమి ఉండడండి బాబు అయితే. సో నేను అదేనండి మీతో షేర్ చేయాలనుకున్నవన్నీ షేర్ చేసేసాను. ఇంకా ఫొటోస్, స్టిల్స్ ఇవన్నీ అయితే మీరు చూస్తూనే ఉంటున్నారు. ఆ రోజు ఎక్కువగా వీడియో మొత్తం అయితే ఏంటి మా వారే తీశారు కానీ బట్ ఫోటో సెక్షన్ వచ్చేటప్పటికి నేను తీసానండి. నేను కాకుండా ఉన్న ఫొటోస్ అన్నీ కూడా నేనే తీసానమాట. అంటే వీళ్ళ అమ్మమ్మకి, నానమ్మకి, ఇంకా వాళ్ళ తాతగారు కూడా అప్పుడు ఎక్కడో ఈవెంట్లో ఉన్నారండి. సో అందుకోసం మిస్ అయ్యారనమాట యాక్చువల్గా. ఇంకా ఇక్కడైతే చూసారు కదా మీరైతే కంప్లీట్గా వీడియోని ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడున్న ఐటమ్స్ అన్నీ కూడా బాగున్నాయా, ఎలా ప్లాన్ చేసి డెకరేషన్ అది ఎలా చేశాను ఏంటి అన్నదైతే మీరు హోప్ మీకు నచ్చితే ఏదన్నా ఒక చిన్న కామెంట్ రూపంలో అయితే నాకు తెలియచేయండి. ఇంకా ఎక్స్టెండ్ చేయాలని నాకు లేదండి, అక్కడికి నేను చాలా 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 కట్ చేసి పెట్టాను. ఇంకా నా స్టోరేజ్ ఇంకా మొత్తం ఇదవుతుంది. ఇంకా ఎన్ని రోజులు స్టోర్ చేసి నా దగ్గర దాస్తాను, ఈ హ్యాపీనెస్ని మీ అందరితో కూడా షేర్ చేసి మీకు కూడా చూపిద్దాం కదా అని చెప్పేసి నేనైతే షేర్ చేసానండి. సో ఇంకా నేను చెప్పాను కదండి, నేను వీటికి ఈవెంట్ సంబంధించిన మొత్తం అన్నీ కూడా డెకరేషన్ చేసిన క్లియర్గా ఒక వీడియో ఉంది. ఆ వీడియోదైతే మీకు కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఆ కామెంట్ బాక్స్లో లింక్తో ఆ వీడియోని కూడా చెక్ చేయొచ్చు. Thank you very much for watching.